ఎక్కడికి?
లైసెన్స్ ఉందా మీకు?
ఉన్నదండి.
హెల్మెట్ ఏది?
హెల్మెట్ లేదు. చిన్న బండే కదా అందుకని.
చిన్న బండికి హెల్మెట్ నీకు యాక్సిడెంట్ అవుదా? యాక్సిడెంట్ దెబ్బ తగలదా?
ఇంకొప్పుడు ఇంకొప్పుడు వెళ్ళను సార్.
నువ్వు పడిపోవా కిందకి? ఎవడో వచ్చి గుద్దితే కింద పడవా? కింద పడతావా? దెబ్బ తగులుతుందా?
ఇంకొప్పుడు వెళ్ళను ప్లీజ్ సార్, ఇంకొప్పుడు వెళ్ళను.
దెబ్బ తగులుతుందా? లైసెన్స్ ఉంది కదా మీకు? ఎటువైపు వెళ్ళమని చెప్పారు లైసెన్స్ ఇచ్చినప్పుడు? ఎటువైపు వెళ్ళమని చెప్పారు?
అటువైపు వెళ్ళమన్నా.
ఇది వన్ వే కదా, వన్ వే ఎలా వస్తారు ఇటు?
ఇక్కడే సార్, బ్యాంక్ బ్యాంక్ అని వచ్చి.
ఏది ఇక్కడే కదా, ఇక్కడే కదండి రాకూడదండి అలాగే వన్ వేలోని.
ఓకే సార్, ఇంకొప్పుడు ఆగను.
ఇక్కడే కదండి వన్ వేలో రాకూడదు. ఎవడో గుద్దాడనుకో నువ్వే వాడికి వాడికి సారీ చెప్పాలి, లేదంటే ఇంజూరీ అవుతే డబ్బులు కట్టాలా, కేసు అవుతుందా, జైలుకి వెళ్తావా?
డబ్బులు కట్టాలి సార్. డబ్బులు కట్టాలి. అవును,
ఇన్ని ప్రాసెస్ అవసరమా? ఏమవుతుంది? అటు తిరిగి వస్తే ఏమవుతుంది? ఒక రెండు నిమిషాలు ఎక్స్ట్రా పడుతుంది అంతేగా.
మా టైం పడుతుంది అంతే.
మరి ఇంత దానికి ఎందుకు వన్ వేలో రావడం ఎందుకు?
Sorry sir.
One వేలో రావడం వల్ల ఏమన్నా నువ్వు సాధించేస్తావేమన్నా?
ఏం లేదు సార్, సారీ.
మరి ఎందుకు మరి? మనం కరెక్ట్గా రావాలి కదా, మనం చదువుకున్నాం కదా, మనం మనం చదువుకుని ఉన్నాం కదా, చదువుకున్నారు కదా మీరు, మనకు తెలుసు కదా.
అవును అవును సార్.
మన సెల్ఫ్గా మనం పాటించాలి, మన రూల్స్ మనం పాటించాలి. ట్రాఫిక్ రెగ్యులేషన్ అనేది మన సెల్ఫ్, మనం ఎలాగెళ్ళాలో మనమే తెలుసుకోవాలి. ఓకేనండి. మనం చదువు వెనక్కి తిరగండి, వెనక్కి తిరిగి వెళ్ళండి, వెళ్ళి వెనక్కి తిరిగి వెళ్ళు,
Thank you sir.
వెళ్ళు.